Welcome to our channel. December నెలలో ఈ రాశుల వారికి అఖండ ధనయోగము. అన్ని గ్రహాలు అధిపతి అయిన అంగారకుడు డిసెంబర్ 7వ తేదీన కర్కాటక రాశిలో తిరోగమనం చేస్తాడు. ఫిబ్రవరి వరకు ఇదే దశలో ఉంటాడు. దీనివల్ల అన్ని రాశుల వారికి ప్రభావితం అవుతూ ఉంటుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం మంచి ఫలితాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి మాత్రం చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. శక్తికి, బలానికి, సాహసానికి, ధైర్యానికి, భూమికి బాధ్యత వహించే అంగారకుడు కర్కాటక రాశిలో తిరోగమనం చెందడం వల్ల డిసెంబర్ నెలలో అన్ని రాశులకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు వస్తాయి. ధనుసు రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. తండ్రి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త చాలా అవసరం. ఆత్మవిశ్వాసం అవసరం అవుతుంది. మనసు కూడా కలత చెందుతూ ఉంటుంది. మకర రాశి వారికి గౌరవం పెరగటంతో పాటు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు వస్తాయి. మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. విద్యకు సంబంధించి పనుల్లో విజయం సాధిస్తారు. కుంభరాశి వారు మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. తండ్రి మంచి మద్దతు లభిస్తుంది. పనుల్లో ప్రభుత్వం నుంచి మద్దతు లభిస్తుంది. మనసులో ఆశ నిరాశలుంటాయి. స్వీయ నియంత్రణ విధించుకోవాలి. మీనరాశి వారు విదేశాలకు వెళ్ళడానికి ఇది మంచి సమయము. అవసరమైన చర్యలకు దూరంగా ఉండాలి. మాట్లాడే మాటలు కూడా ఎంపిక చేసుకుని మాట్లాడాలి. ఉద్యోగంలో కూడా తోటివారితో సఖ్యతగా ఉండాలి. కర్కాటక రాశివారు మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడండి. వ్యాపారం బాగుంటుంది. లాభాలు వస్తాయి. ఉద్యోగంలో పురోగతి ఉంది. మనసు సంతోషంగా ఉంటుంది. పూర్తి విశ్వాసంతో కూడా ఉంటారు. మేషరాశి వారికి కుటుంబంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కోపం అయితే తగ్గదు. మనసు కలత చెందుతుంది. భావోద్వేగాలు అదుపులో ఉంచుకోండి. విద్యకు సంబంధించి పనుల విషయంలో జాగ్రత్త చాలా అవసరము. వృషభ రాశి వారు సహనం ఉండాలి. మనసు కలత పడుతుంది. మాట మధురంగా ఉండేలా చూసుకోవాలి. ఉద్యోగంలో పదోన్నతి ఉండి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మిథున రాశివారు తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. నిర్లక్ష్యం వహిస్తే ఇబ్బందులు పడతాయి. ఆదాయం పెరుగుతుంది. జీవితం అస్తవ్యస్తంగా మారే అవకాశం ఉంది. లాభాలున్నాయి. ఆత్మవిశ్వాసంతో పనులు చేయాలి. సింహరాశి వారు అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆదాయం పెరగడంతో పాటు పనిచేసే కార్యాలయంలో కూడా మారుతుంది. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మనసు సంతోషంగా ఉంటుంది. కన్యరాశి వారు కన్యారాశి జాతకులకు మేధస్సుకు సంబంధించి పని ఆదాయం పెంచుతుంది. తండ్రి ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. లాభాలు ఉన్నాయి. మనసు గందరగోళానికి గురవుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మంచి మంచి మద్దతు లభిస్తుంది. తులారాశి వారికి కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ సహనం ఉండదు. మానసిక ప్రశాంతత కాపాడుతుంది. వృశ్చిక రాశి వారు కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు రాబోతున్నాయి. భావోద్వేగాలు అదుపులో ఉంచుకోవాలి. పనులు కలవరపడుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.